పున్నామ నరకం నుంచి తప్పించేవాడే కొడుకు అంటారు కదా. ఈ కొడుకులు చూడండి ఏం చేశారు. తమ తండ్రి మృతదేహాన్ని అంత్యక్రియలు జరపకుండా ఇంటి గేటు బయట ఒక అనాథ శవంలాగా వదిలేశారు. కనీసం తల దగ్గర ఒక దీపం పెట్టిన పాపాన్ని కూడా పోలేదు. ఇతని పేరు ఆంజనేయులు, 88 ఏళ్ల వయస్సు. పాపం తీవ్రమైన అనారోగ్యంతో 3 రోజుల క్రితం మరణించాడట. ఇతనికి ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. మొదటి కొడుకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుని తెలంగాణలో సెటిల్ అయిపోతే, రెండో కొడుకు మాత్రం ఊళ్ళోనే ఉంటూ పొలం పనులు చూసుకుంటూ తండ్రి కూడా ఇతడి దగ్గరే ఉంటున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు తండ్రి. తల్లి 10 సంవత్సరాల క్రితమే చనిపోయింది. దీంతో 3 రోజుల క్రితం ఇతను మరణించాడు కదా. మరణించిన వార్త తెలుసుకున్న పెద్ద కొడుకు హుటాహుటిన పరిగెట్టుకుంటూ ఊళ్ళోకి వచ్చాడు. ఆస్తి విషయం తేలిస్తే తప్ప అంత్యక్రియలు జరగవని చెప్పి భీష్మించుకుని కూర్చున్నాడు. దానికి చిన్న కొడుకు, నీకెందుకు ఇవ్వాలరా ఆస్తి, ఆల్రెడీ నాన్న నీకు 2-3 ఎకరాలు రాసిచ్చేశాడు, నువ్వు వెళ్ళిపోయావు, 10 ఏళ్ల నుంచి నేను నాన్న నేనొక్కడినే చూసుకుంటున్నాను, నీకెందుకు ఇవ్వాలి ఆస్తి అని చెప్పి ఇవ్వను అన్నాడు. దీంతో ఇంకా మృతదేహాన్ని అలా వదిలేశారు వాళ్ళు. అంత్యక్రియలు జరపకపోతే ఏమైంది అన్నట్టు పంచాయతీ పెద్దలు ఎంటర్ అయ్యారు, పోలీసులు ఎంటర్ అయ్యారు. ఎవ్వరు చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. చిన్న కొడుకు ఆస్తి ఇవ్వనంటాడు, పెద్ద కొడుకు ఆస్తి ఇస్తేనే అంత్యక్రియలు అంటాడు. ఆఖరికి ఆ తండ్రి శవం అనాథ శవం అయిపోయింది. ప్రస్తుతం అతడి శవాన్ని పంచాయతీకి తరలించారు. వాళ్ళు అంత్యక్రియలు చేయలేదు. ఈ విషయం తెలుసుకున్నాక పల్నాడు జిల్లా పాత సొలుసు గ్రామస్తులందరూ కూడా వాళ్ళ మొహం మీద ఉమ్మేస్తున్నారు. నిజంగా ఈ రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే చాలా ఆశ్చర్యం వేస్తోంది కదా. ఇలాంటి కొడుకుల్ని ఏం చేయాలి?